శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం నమో నారాయణాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ. వైశాఖపురాణం 6వ అధ్యాయం, జలదాన మహిమ, బల్లికథ. నారదుడు చెప్పిన వైశాఖ మాస విశిష్టతను విన్న అంబరీష మహారాజు చాలా సంతోషించాడు. నారదుడితో ఈ విధంగా అన్నారన్నమాట. మహానుభావ, వైశాఖ మాసంలో వ్రతం చేసిన వారి కథలను, చెయ్యని వారి కథలను, వారు పొందిన లాభనష్టాలను వివరంగా నాకు చెప్పండి అని అడిగాడు. దానికి నారదుడు ఈ విధంగా చెప్తున్నాడు. మహారాజా, వ్రతాలలో గొప్పదైన వైశాఖ మాస వ్రతం మాట అటుంచి, ఎండలో నడిచి వచ్చిన వారికి దాహం ఇమ్మంటే నీళ్లు కూడా ఇయ్యని వారు పశువులలోనూ పక్షులలో పక్షులో అయ్యి జన్మిస్తారనమాట. అంటే వాళ్ళు పశువులుగా కానీ పక్షులుగా కానీ జన్మిస్తారు అని చెప్తున్నారు. ఈ విషయంలో హేమాంగదుడు అనే రాజుకి శృతదేవుడు అనే బ్రాహ్మణునికి మధ్య జరిగిన సంవాదం ప్రశ్నోత్తర రూపంలో జరిగిన కథని నీకు వినిపిస్తాను, విను అని చెప్పేసి ఆ కథని చెప్తున్నారు. ఈ కథ మాఘమాసంలోని దాన మాహాత్మ్యాన్ని వివరించే ఆశ్చర్యమైన కథ అన్నమాట అండి. పూర్వము ఇక్ష్వాంక వంశంలో హేమాంగదుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు ఎన్నో గోదానాలు చేశాడు. భూమి మీద ఉండే ధూళి కణాలను, సముద్రంలోని నీటి చుక్కలను, ఆకాశంలోని నక్షత్రాలను లెక్క పెట్టడం సాధ్యమవుతుందేమో కానీ అతడు చేసిన గోదానాలను మాత్రం లెక్క పెట్టడం సాధ్యం కాదు. ఆయన చాలా యజ్ఞయాగాదులు కూడా చేశాడు. భూదానాలు, తిలదానాలు కూడా చేసి ఎంతోమంది బ్రాహ్మణులని సంతోషపెట్టాడు. ఆయన చెయ్యని దానం లేదు అని చెప్పుకునేవారు. నీరు దేవుడిచ్చింది, అందరికీ తేలిగ్గా దొరికేది కాబట్టి నీళ్ళను దానం చేయటమేమిటి అనుకొని వేసవకాలంలో కూడా ఎవ్వరికీ మంచినీళ్ళ చుక్కలు ఇచ్చేవాడు కాదు ఆ రాజు. వశిష్ఠ మహర్షి ఆ రాజుకి గురువుకు పురోహితుడు కూడా. ఆయన రాజుతో, నీవు ఎన్ని దానాలు చేశావు కానీ ఎవరికీ మంచినీళ్ళు ఇవ్వవేమిటి? అలా చేస్తే అది ఎంత గొప్ప విషయం అనుకుంటున్నావు? జలదానం కూడా చేస్తూ ఉండు అని బోధించారు. రాజు, నీరు అమూల్యమైనది. డబ్బు అంటే డబ్బు ఖర్చు పెట్టక్కర్లేకుండా దొరికేది. అలాంటి దాన్ని నేను దానమిచ్చేదేమిటి? ఎక్కడైనా దొరుకుతుంది. విలువైన వస్తువులు దానం చేస్తేనే గొప్ప దానం. అంతేకాని పండితులని, యోగ్యులైన బ్రాహ్మణుల్ని ఎవరైనా ఆదరించి ఏమైనా ఇస్తారు. పాపం అతి దరిద్రులు, అంగవైకల్యం కలవారు, అనాథలు, చదువు సంధ్యలు లేనివారు అయిన వారు ఎందరో ఈ లోకంలో ఉన్నారు. వారికి దానాలు చేయడమే గొప్ప పుణ్యం అంటూ దరిద్రులను, యోగ్యత లేని వారిని పిలిచి అపాత్ర దానం చేస్తూ ఉండేవాడు. దరిద్రులకు దానం ఇస్తే పుణ్యమే, కానీ అపాత్రులకు, అయోగ్యులకు కూడా దానం చేస్తే పుణ్యం ఎలా కలుగుతుంది? అది రాజు ఆలోచించలేదు. ఇలాంటి అపాత్ర దానం చేసిన పాపం చేతను, వేసవి కాలంలో ఎవ్వరికీ నీళ్లు ఇవ్వకపోవడం చేతను ఆ రాజు మరుజన్మలో చాతక పక్షిగా 3 సార్లు, ఒకసారి గద్దగాను, 7 సార్లు కుక్కగాను జన్మించాడు. అంటే అపాత్రులకు దానం చేస్తే వారు ఆ వస్తువులు అమ్ముకొని జూదాలు ఆడడం, మద్యపానం చేయడం, వేశ్యాస్త్రీలతో కాలం గడపడం లాంటివి చేసి తాము చెడి తమకు దానాలు ఇచ్చిన తోడు అంటే దానాలు ఇచ్చి తోడ్పడిన వారిని కూడా చెరుపుతారు. అందుకు ఈ రాజే ఒక ఉదాహరణగా చెప్తున్నారనమాట అండి. ఆ తర్వాత ఆ రాజు మిథిలా నగర రాజే శృతకీర్తి ఇంట్లో గృహ గోధాధికంగా అంటే గృహ గోధాధికగా అంటే బలిగా పుట్టాడు. క్రిమికీటకాలను తింటూ కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు మధ్యాహ్నం సమయంలో శృతదేవుడు మహాముని శృతకీర్తి ఇంటికి వచ్చాడు. మహారాజు ఆ మునిని ఆహ్వానించి మర్యాదలు చేసి కాలు కడిగి ఆ పాదోదకాన్ని తన తల మీద చల్లుకున్నాడు. అందులోని కొన్ని తుంపర్లు గోడ మీద ఉన్న బల్లి రూపంలో ఉన్న హేమాంగుని మీద పడ్డాయి. దానితో అతనికి పూర్వజన్మ స్మృతి కలిగింది. ఆ శృతదేవ ముని మానవ భాషణలో రక్షించండి రక్షించండి అని ప్రార్థించాడు. తాను పూర్వం చేసిన అపాత్రదానాలకు పశ్చాత్తాపపడ్డాడు. ఆ ముని ఆశ్చర్యపడి, ఓ బల్లి, నీవెవరువు? దేవతలలో ఒకడివా? మానవ జాతిలో ఒకడివా? రాజువా లేక బ్రాహ్మణుడివా? ఎందుకు దుఃఖిస్తున్నావు? నీకు ఈ బల్లి జన్మ ఎలా వచ్చింది చెప్పు, చేతనైతే నేను నీకు సహాయం చేస్తాను అని అన్నాడు.
అప్పుడు బలిగా ఉన్న హేమాంగదుడు, మహాముని, నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టిన హేమాంగదుడు అనే రాజును. నేను ఎన్నో యజ్ఞయాగాదులు చేశాను. భూమిలో ఇసుక రేణువులు ఎన్ని ఉన్నాయో, ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో, సముద్రంలో నీటి చుక్కలు ఎన్ని ఉన్నాయో అన్ని గోదానాలు చేశాను. నూతులు చెరువులు తవ్వించాను. అన్ని దానాలు చేశాను. న్యాయం ధర్మం తప్పకుండా రాజ్యపాలన చేశాను. ఇన్ని పుణ్యకార్యాలు చేసినా 3 సార్లు చాతక పక్షిగా పుట్టాను. ఒకసారి గద్దగా పుట్టాను. 7 సార్లు కుక్కగా పుట్టాను. ఇప్పుడు ఈ విధంగా బల్లిగా పుట్టాను. ఈ మహారాజు తమ పాదాలు కడిగిన పావనమైన నీటి తుంపర్లు నా మీద పడ్డాయి. దాంతో నాకు పూర్వజన్మ జ్ఞానం వచ్చింది. నేను ఎన్ని జన్మలు ఎత్తడానికి కారణమేమిటి? అంత పాపం నేనేం చేశాను? ఇంకా ఇలా ఎన్ని జన్మలు ఎత్తాలి? ఈ పాపాలు ఎలా తొలగిపోతాయి? నా మీద దయ ఉంచి నాకు ఈ వివరాలు చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు. ఆ మహాముని బల్లి మాటలు విని దివ్య దృష్టితో చూచి అతని చరిత్రను అంతా గ్రహించి, హేమాంగద మహారాజా, నీవు అనేక గోదానాలు ఇతరులకు దానాలు చేసిన మాట నిజమే. వాటిని అయోగ్యులకు అనర్హులకు ఇచ్చావు. అది సద్వినియోగం కాలేదు, దుర్వినియోగం అయ్యాయి. ఆ దోషం నిన్ను పట్టి పీడించింది. అందుకే హోమం చేసి అగ్నిలో చెయ్యాలి. హోమం చేస్తే అగ్నిలో చెయ్యాలి. అది ఏ దేవతను ఉద్దేశించి చేస్తే వారికే అందుతుంది. వట్టి బూడిదతో చేస్తే ఉపయోగం ఏముంటుంది? ఏ దేవత కరుణిస్తాడు? అంతేకాదు, శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైన వైశాఖ మాసం వ్రతం నువ్వు చెయ్యలేదు. ఎండలో నడిచి వచ్చిన బ్రాహ్మణులకు కానీ ఇతరులకు కానీ గుక్కెడు మంచినీళ్ళైనా ఇవ్వలేదు. ఇస్తే ఎంత పుణ్యమో నువ్వు గ్రహించలేదు. ఇవ్వకపోవడం ఎంత పాపమో కూడా నువ్వు తెలుసుకోలేదు. ఎంత చక్కగా పెరిగినా, సువాసన గల పువ్వులు పూసినా ముళ్ళ చెట్టును ఎవరు పెరట్లో నాటుకుంటారు? తులసి మొక్క చాలా పవిత్రమైనది. అలాగే అశ్వత్థ వృక్షం కూడా పరమ పవిత్రమైనది. తులసిని రావి చెట్టును పూజిస్తారు, కానీ కంటకారిక వృక్షాన్ని అంటే వాకుడు చెట్టును ఎవరు పూజిస్తారు? దానివల్ల ఫలితం ఏమైనా ఉంటుందా? అనాథలు అవిటివారు ఉంటారు. వారిని దయతో చూసి వారికి ఏదైనా సహాయం చేయాల్సిందే. కానీ ఊరికే దానాలు ధర్మాలు ప్రజలు అంటూ ఓ పెద్దపీట వెయ్యటం తగిన పని కాదు. పండితులను అయోగ్యులను నిరసనగా చూడటం కూడా మంచి పని కాదు. నువ్వు చేసిన పాపం నువ్వు చేసిన ఈ పాపం వల్ల నీకు ఇన్ని నీచ జన్మలు కలిగాయి. పండితులు జ్ఞానులు సాక్షాత్తు భగవత్ స్వరూపులు. వేద విదే కిల దత్తం దత్తం అన్యన దత్తం అని నీతిశాస్త్రం చెబుతుంది. అంటే వేదశాస్త్రాలు చదువుకున్న వారికి ఇచ్చినదే గొప్ప దానం, మరొకటేది దానం కాదు అని అర్థం. అలాంటి వారిని గౌరవించకపోతే శ్రీమన్నారాయణ్ణి అవమానించినట్లే అవుతుంది. మనుష్యుడు ధర్మార్థ కామ మోక్షాలు అనే నాలుగు పురుషార్థాలను సాధించాలి అంటే శాస్త్రవాక్యాన్ని పాటించి పండితులను జ్ఞానులను గౌరవించి సేవించాలి. జ్ఞానులు పండితులు కానీ వారు గుడ్డివారితో సమానులు. వారికి లోకజ్ఞానం కానీ భగవద్విషయకరమైన జ్ఞానం కానీ ఉండదు. అసలు జ్ఞానమే దైవస్వరూపం. భగవద్గీత విభూతి యోగంలో జ్ఞానం జ్ఞానావతామహం అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అందుచేత అటువంటి జ్ఞానం లేని వారిని పూజిస్తే ప్రయోజనం ఏముంటుంది? నీవు చేసిన పని అది. తీర్థాలు అంటే కేవలం నీళ్లు కాదు. గుళ్ళో దేవుడు అంటే వట్టి రాయి కాదు. తీర్థాలు చాలామంది తపస్సాలుల మునుల స్నానం చేసిన వారి తపశ్శక్తిని వాటిలో నిక్షిప్తం చేస్తారు. అందుకే ప్రజలకు తీర్థస్నానాలు పాపాలు పోగొట్టి పవిత్రులను చేస్తాయి. గుళ్ళో దేవతామూర్తులను ప్రతిష్ఠించేటప్పుడు ఆ దేవతా యంత్రాలను మంత్రాలతో విగ్రహారాధనలో ఆవాహన చేసి ఆ దేవుని మహిమను వాటిలో నింపుతారు. అదే ప్రతిష్ట అంతే. కాబట్టి జ్ఞానులను సేవించిన వారి ఉపదేశాలను ఆచరణలో పెడితేనే వారికి కష్టాలు ఉండవు, కోరికలు తీరుతాయి, కనుక సంతోషం కలుగుతుంది. అమృతం తాగితే ముసలితనము చావు ఉండవు. అలాగే పండితుల సేవ వలన జన్మ మృతి వార్ధక్యములు ఉండవు. ఉండవు అంటే ఆ సమయాలలో కూడా పెద్ద కష్టాలు ఏమీ ఉండవు అని అర్థం. నువ్వు వైశాఖ మాస వ్రతం చెయ్యలేదు. చలివేంద్రాలు పెట్టి ప్రాణాధారమైన మంచినీళ్లను ప్రజలకు ఇచ్చావు కాదు. అందుకే నీకు ఇలాంటి నీచ జన్మలు కలిగాయి. వైశాఖ మాస వ్రతం చేసి నేను సంపాదించిన పుణ్యంలో కొంత నీకు ధారపోస్తాను. దానితో నీ పాపాలను పోగొట్టుకొని ముందు ముందు సుఖపడతావు అని చెప్పి శృతదేవ మహాముని ఆచమనం చేసి సంకల్పం చేసి తాను చేసిన వైశాఖ వ్రతంలోని కొంత భాగాన్ని హేమాంగదుడి పాప పరిహారం కోసం ధారపోశాడు. వెంటనే హేమాంగద మహారాజు బల్లి రూపం విడిచి దివ్య రూపం ధరించాడు.
శృతదేవ మహామునికి శృతకీర్తి మహారాజుకు నమస్కరించాడు. ముని పాదాల మీద వాలి ఆయన దయాస్వభావాన్ని అనేక విధాలుగా కీర్తించాడు. ఇంతలో దివ్య విమానం వచ్చింది. వారి అనుమతితో హేమాంగదుడు పుణ్యలోకాలకు వెళ్ళిపోయాడు. మనుషులు దేవతలు హేమాంగదుడికి అదృష్టాన్ని పొగిడారు. హేమాంగదుడు పుణ్యలోకాలలో 10,000 దివ్య సంవత్సరాలు ఉండి భోగాలను అనుభవించి తర్వాత భూలోకంలో ఇక్ష్వాకుల వంశంలో కకుస్థ మహారాజుగా జన్మించాడు. ప్రజలంతా మెచ్చుకునేటట్లు సప్తద్వీపాలతో కూడిన భూమికంతకును చక్రవర్తి అయి పాలించాడు. అనేక ధర్మకార్యాలు చేసి విష్ణుదేవునికి చాలా ఇష్టుడయ్యాడు. కులగురువైన వశిష్ఠ మహాముని బోధించిన వాటిని చక్కగా ఆచరించాడు. వైశాఖ మాస వ్రతం చేశాడు. ఆ వ్రతంలో చెయ్యదగిన దాన ధర్మాలు అన్నీ చేసి పాపాలన్నీ నశించగా మోక్ష పదవిని అందుకున్నాడు. అంతేకాదు, తన పేరుతోనే వంశాన్ని అలంకరించాడు. అంటే ఇక్ష్వాకుని తర్వాత వంశకర్త అయ్యాడు. అందుకే ఇక్ష్వాకు వంశంలో వాళ్ళని కాకుత్స్థులు అని కూడా అంటారు. శ్రీమన్నారాయణుడు శ్రీరాముడు కాకుత్స్థుడే ఆ వంశంలో జన్మించినవాడు కాబట్టి శ్రీరాముడు కూడా కాకుత్స్థ వంశానికి అయ్యారు అని చెప్తున్నారు అన్నమాట. అయితే శ్రీ వైశాఖ పురాణే షష్ఠోధ్యాయ సమాప్తః. ఓం నమో నారాయణాయ.